యాదాద్రి భువనగిరి జిల్లా వంగపల్లిలో శ్రీ దత్తాత్రేయ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపనోత్సవం ఘనంగా జరిగింది. దత్త ఉపాసకులు ఆలయ కమిటీ చైర్మన్ శైలజ శివశంకర శాస్త్ర ఆధ్వర్యంలో ఈ సందర్భంగా విశేష పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ఆదిలాబాద్ గోపాలకృష్ణ మఠాధిపతి శ్రీ యోగానంద సరస్వతి స్వామీజీ హాజరయ్యారు.
ఇది తెలంగాణలో మొట్టమొదటిసారి వెలిసినటువంటి గుడి. తెలంగాణ గాణగాపురం అంటే గాణగాపురం ఎలా ఉందో అలాగే నిర్మించాము. కాబట్టి గాణగాపురం వెళ్ళిన వారు తెలంగాణ వంగపల్లి యాదగిరిగుట్ట మెయిన్ రోడ్లో గల రైట్ సైడ్లో మనకు ఉంటుంది గుడి. ఈ గుడి చాలా ఈజీ ఉంటుంది. కాబట్టి వచ్చి స్వామి యొక్క దర్శనం చేసుకోవాలి.